పోప్ ఫ్రాన్సిస్ కన్నుమూశారు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఒకటి వాటికన్లోని కాసా శాంటా మార్టాలో ఉన్న తన నివాసంలో ఆయన తుది శ్వాస విడిచారు. ఈస్టర్ మండే రోజు పోప్ ఫ్రాన్సిస్ మరణించినట్లు వాటికన్ న్యూస్ వెల్లడించింది. అయితే ఇప్పుడు పోప్ సంబంధించి కొన్ని విషయాలు ఆసక్తికరంగా మారాయి. పోప్ ఎక్కడ చదువుకున్నారు, పోప్ అసలు ఎక్కడ జన్మించారు, పోప్ ఎలాంటి జీవనాన్ని కొనసాగించారనే దాని పట్ల పూర్తిగా ఆసక్తి నెలకొని ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన పూర్తి వివరాలు మీకోసం. పోప్ అసలు పేరు జార్జ్ మారియో బెర్గోగ్లిన్. పంతొమ్మిది వందల ముప్పై ఆరు డిసెంబర్ పదిహేనున బ్యూనస్ ఎర్స్లోని ఒక ఇటాలియన్ కుటుంబంలో పుట్టారు. వాటికన్కు సమర్పించిన ఆయన జీవిత విశేషాల ప్రకారం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆయన జీసస్ సొసైటీ సభ్యుడిగా మారారు. అర్జెంటీనా, జర్మనీల్లో చదువుకున్నారు. యువకుడిగా ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్స్ కారణంగా ఆయనకు ఒక ఊపిరితిత్తును తొలగించారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో బిషప్ అయ్యారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బ్యూనస్ ఎర్స్లో ఆర్చ్ బిషప్గా మారారు. రెండు వేల ఐదులో కాంక్లేవ్లో ఆయన పోప్ పదవికి పోటీదారుగా కనిపించారు. కార్డినల్ బెర్గోగ్లియోగా అర్జెంటీనాలో ఆయన ఉపన్యాసాలు ప్రజల మీద చాలా ప్రభావాన్నే చూపించాయి. సామాజిక ఐక్యత గురించి ఆయన ఎక్కువగా ప్రస్తావించేవారు. సమాజంలో కొన్ని వర్గాలను విస్మరించిన ప్రభుత్వాలను పరోక్షంగా విమర్శించేవారు. ఆయన జీవన శైలి కఠినంగా, చాలా తెలివిగా ఉండేది. వాటికన్ చర్చ్కు ఒక జేస్యూట్ పోప్ కావడం కొత్త విషయం. ఎందుకంటే జీసస్ సమాజ సభ్యులు మతపరమైన పదవులు చేపట్టకుండా పోప్ సేవలో ఉండేందుకు ప్రాధాన్యత ఇస్తారు. అర్జెంటీనాలో ఆయన వ్యక్తిగత అభిప్రాయాలు పరీక్షను ఎదుర్కొన్నారు. సమలైంగికుల వివాహాలను చట్టబద్ధంగా చేసిన దేశంగా అర్జెంటీనా పేరుంది. అర్జెంటీనాలో ఆయన వ్యక్తిగత అభిప్రాయాలు పరీక్షను ఎదుర్కొన్నాయి. Cristina Fernandez de Kirchner Argentina అధ్యక్షురాలుగా ఉన్న సమయంలో జనాభా నియంత్రణ, కృత్రిమ గర్భధారణను ప్రోత్సహించారు. సమలైంగికుల వివాహాలను చట్టబద్ధత చేశారు. అలా చేసిన తొలి లాటిన్ అమెరికా దేశంగా అర్జెంటీనా గుర్తింపు పొందింది. పోప్ ఫ్రాన్సిస్ దేశాభిమాని కూడా. రెండు వేల పదహారులో ఒక ప్రార్థనలో భాగంగా ఫాక్లాండ్స్ యుద్ధంలో పాల్గొన్న మాజీ సైనికుల గురించి చెబుతూ, యుద్ధంలో చనిపోయిన వాళ్ళ కోసం మనం ప్రార్థిద్దాం, మన తల్లిని రక్షించుకుందాం, వీరంతా యుద్ధ క్షేత్రానికి వెళ్లారు, తమ దేశాన్ని తిరిగి దక్కించుకున్నారని అన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు పంతొమ్మిది వందల ఎనభై మూడు మధ్య అర్జెంటీనాలో సైనిక పాలన కొనసాగింది. ఆ సమయంలో ఒక అంశంపై ఆయన నిర్ణయం వివాదాస్పదంగా మారింది. అప్పుడు జార్జ్ మరియా బెర్గోగ్లిన్ జేస్యూట్ సభ్యుడు. బ్యూనస్ ఎర్స్లో సామాజిక సేవ ఇస్తున్న ఇద్దరు పాస్టర్లు బెర్గోగ్లియా సైనిక ప్రభుత్వానికి అప్పగించారనే ఆరోపణలు ఎదుర్కొన్నారు. వారు చేస్తున్న సామాజిక సేవను గుర్తించడానికి నిరాకరించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అర్జెంటీనా సైనిక పాలనలో ఒక పాప కిడ్నాప్ చేసినప్పుడు, ఐదు నెలల గర్భవతిని హత్య చేసినప్పుడు వారి సంబంధికులు తమకు సాయం చేయాలని కోరినా ఆయన పట్టించుకోలేదనే ఆరోపణలు కూడా ఉన్నాయి. సైనిక పాలనలో ఫ్రాన్సిస్ తప్పులు చేశారన్న వాదనలు కూడా వాటికన్ గట్టిగా తిరస్కరించింది. అయితే పోప్గా ఎన్నికైన వ్యక్తి చనిపోయే వరకు ఆ పదవిలో ఉండకూడదని గతంలో పోప్లుగా పనిచేసిన అనేక మంది చెప్పారు. ఈ విషయాన్ని పోప్ ఫ్రాన్సిస్ వద్ద ప్రస్తావించినప్పుడు, శక్తి తగ్గిపోయినప్పుడు నేను కూడా అదే చేస్తా అని ఆయన చెప్పుకొచ్చారు.